హలో అండి, welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న కట్టె పరుగులండి. దీంతో పకోడీ అయితే చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, వరిపిండి, కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నానండి. ముందుగా అయితే కొంచెం పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, వరిపిండి, శనగపిండి ఇవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా అయితే బాగా కలుపుకోండి. ఇక్కడ నేను కొంచెం స్పీడ్ అయితే పెట్టానండి, ఫాస్ట్గా అయితే పెట్టాను. ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇప్పుడు మనం ఒక చూపించాను కదండి, ఒక లెమన్ అయితే వేసుకోండి. మీ ఇష్టం, లెమన్ వేసుకోవాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇక్కడ నేనైతే లెమన్ అయితే వేస్తున్నానండి. ఇది పకోడీ టైప్లో వేస్తున్నాను. బయట ఫంక్షన్లో గట్టా వేస్తారు కదండి, సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారం, మసాలా అనేది ఈవెన్గా మొత్తం పడుతుందండి. ఇలా పట్టిన తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా అయితే వేసుకోండి. ఇంకా గరం మసాలా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న చేపలు అయితే వేసుకోండి. ఇవి అంటుకోవు కూడానండి, ఆయిల్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, అంటుకొని అంటుకోవు. ఈ విధంగా మొత్తం అయితే వేసుకోండి. లో ఫ్లేమ్లో అయితే వేయించుకోండి. మరి స్లో ఫ్లేమ్లో కాకుండా, మరి హై ఫ్లేమ్లో కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకోండి. ఈ విధంగా అయితే వేయించుకోండి. చూడండి, ఇక్కడ ఇంకో వైపుకి అయితే తిప్పుకోండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంక ఈ విధంగా అయితే తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత చూడండి ఎలా ఉన్నాయో, గోల్డెన్ కలర్లో ఉన్నాయి కదండి. ఇంకొంచెం వేగించిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మిగతావి కూడా అదే విధంగా అయితే వేసుకోండి. ఇంతేనండి, ఈ రెసిపీ వచ్చి చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి, పిల్లలు కూడా తినడానికి అయితే ఇష్టపడతారు. Thank you for watching.